ఈరోజు మనం ఉమ్మడి అనంతపురం జిల్లా చెన్నే కొత్తపల్లి మండలం పులేటిపల్లి రెవెన్యూ పైలబోయలపల్లి విలేజ్లో సర్వే చేయడానికి వచ్చాము. ఈరోజు మీకు ఈ టోటల్ స్టేషన్ సర్వే చేసేటప్పుడు ఏమేం మనం ఇన్స్ట్రుమెంట్లు, పరికరాలు యూజ్ చేస్తామని చెప్పి, టూల్స్ ఏమేమి ఉంటాయని చెప్పి ఈ వీడియోలో మీకు తెలియజేయడానికి వీడియో చేస్తున్నాను. ముఖ్యంగా మెయిన్ మెయిన్గా టోటల్ స్టేషన్ ఇన్స్ట్రుమెంట్ యూజ్ చేస్తాము, దీన్ని యూజ్ చేసుకుంటాము. అలాగే దీన్ని వచ్చేసి ప్రిజం అంటారు, ప్రిజం ఉంటుంది, ఇందరు రిఫ్లెక్టర్ ఉంటుంది. దీన్ని ప్రిజం హెడ్ అంటారు, దీన్ని ప్రిజం రాడ్ అంటారు, దీన్ని మొత్తం ప్రిజం అంటారు. అలాగే ల్యాప్టాప్కి మొత్తం డేటా అనేది మనం ట్రాన్స్ఫర్ చేసుకుంటాము. ఇది టోటల్ స్టేషన్ ఇన్స్ట్రుమెంట్ యొక్క బ్యాటరీ అన్నమాట. మనకి ఇక్కడెక్కడ దొరకవు, ఉత్తరాఖండ్ నుంచి తెప్పించాము ఈ బ్యాటరీ. ఇది వచ్చేసి అంబ్రెల్లా. మనము ఈ ల్యాప్టాప్లో వర్క్ చేసుకున్నప్పుడు ల్యాప్టాప్ ఎండకు అనేది మనకి డిస్ప్లే కనపడదు, సో నీడ కోసం దీన్ని యూజ్ చేస్తాం మనము. అలాగే టోటల్ స్టేషన్ యొక్క బాక్స్ ఈ విధంగా ఉంటుంది. ఇందులో టోటల్ స్టేషన్ని మనం క్యారీ చేస్తాము. ఈ బాక్స్లో ఇలా ఈ విధంగా ఉంటుంది. దీంట్లో వచ్చేసి కాంపాసు, దీనికి సంబంధించిన బ్యాటరీ, ఛార్జరు, ఇది వచ్చేసి ఐపీసు. ముందర పక్క ఎండ పడకుండా పెడతామన్నమాట. ఎండ పడినప్పుడు చూసేటప్పుడు విజన్కి ఏమైనా అడ్డం వస్తే. ఇదిగో ఇది కేబుల్. ఈ టోటల్ స్టేషన్ ఇన్స్ట్రుమెంట్ నుంచి ల్యాప్టాప్ యూఎస్బి కనెక్ట్ చేసేది ఇది కేబుల్. ఇది వచ్చేసి టోటల్ స్టేషను లైకా కంపెనీది. లైకా అంటే బాగా స్టాండర్డ్ అనమాట. టోటల్ స్టేషన్ బాగా స్టాండర్డ్ అయిన కంపెనీ అంటే లైకా అనమాట. ఇక్కడ మనం ల్యాండ్ మొత్తం సర్వే చేసాము. దీన్ని వచ్చేసి ఈ టోటల్ స్టేషన్ ఉంది కదా, దీన్ని అయితే మనం బాక్స్లో క్యారీ చేస్తాము. అలాగే మనం ఈ బ్యాగ్లో క్యారీ చేస్తామన్నమాట. ట్రైపాడ్ని ఈ బ్యాగ్లో క్యారీ చేస్తాము. దీంట్లో వచ్చేసి టేపు, మిగతా ఇన్స్ట్రుమెంట్లు అన్నీ ఉంటాయి. అది మన వాటర్ బాటిల్. ఈయన వచ్చేసి మనం ఇప్పుడు సర్వే చేసిన ల్యాండ్ ఓనరు. ఇదిగోండి ల్యాండ్ మొత్తం ఒకసారి మీకు చూపిస్తాను. సో ఇదన్నమాట ఫ్రెండ్స్ సర్వే చేసే విధానము. అవన్నీ కూడా మళ్ళీ ఇంకొక ఏదైనా ఫుల్ లెంత్ వీడియోలో చేస్తాను. మీరు నాకు ఇంకా మరికొన్ని వీడియోలు చేయడానికి సపోర్ట్ ఇవ్వడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.